నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష. aisf ఆధ్వర్యంలో విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా aisf రాష్ట్ర ఉపాధ్యక్షులు జి ఫణేంద్ర కుమార్, విశాఖ జిల్లా కార్యదర్శి యు నాగరాజు మాట్లాడుతూ యువగళం పాదయాత్రలో విద్యార్థులకు మోసపూరిత హామీలు ఇచ్చి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రైవేట్ కళాశాలలో పీజీ చదువుతున్న విద్యార్థులకు డెబ్బై ఏడుతో ఫీజు రియంబర్స్మెంట్ రాక చదువు మధ్యలోనే ఆపేసే పరిస్థితి దాపరించిందని, మేము అధికారంలోకి రాగానే జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేసి పీజీ విద్యార్థులకు ఉపశమనం కలిగిస్తామని హామీ ఇచ్చి నేడు అధికారంలోకి వచ్చి పూర్తిగా విద్యార్థులను మోసం చేస్తుందని అన్నారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు పెండింగ్ లో ఉండడంతో విద్యార్థులు తమ సర్టిఫికేట్స్ కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కార్యదర్శి నాగరాజ్ తెలిపారు.
Nagaraju, All India Student Federation A I S F Visakha జిల్లా కార్యదర్శి. ఏదైతే యువగళం పాదయాత్రలో పీజీ విద్యార్థులు, ప్రైవేట్ పీజీ విద్యార్థులు శాపంగా మారినటువంటి జీవనం డెబ్బై తక్షణం రద్దు చేస్తామని చెప్పి యువగళం పాదయాత్ర లోకేష్ గారు హామీ ఇచ్చారు.
ఏమున్నాయి వీళ్ళని అడుగుదా వంట ఇస్తారు.
హామీ ప్రకారం ఖచ్చితంగా జీవనం డెబ్బై రద్దు చేయాలని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ మేము కోరుతా ఉన్నాం.
వైట్ పేపర్ ఇస్తారు. ఈ బీచ్ రోడ్లో ఎవరిదిరా ప్రోగ్రాము?
అలాగే అలాగే ఏదైతే మూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల పైబడి
అవును, బీచ్ రోడ్లో ఉన్నది అయిపోయాం.
పదకొండుకి.
పైబడి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయలేదు.
పదకొండుకి అయితే వెళ్దామా?
లాస్ట్ గవర్నమెంట్ విద్యార్థులకి శాపంగా మారింది, విద్యార్థులు హింసకు గురి చేస్తా ఉందని చెప్పేసి యువగళం పాదయాత్రలో లోకేష్ గారు అనేక మార్లు ప్రస్తావించడం జరిగింది.
పీతల మూత దగ్గర తీసుకోవచ్చులే.
తదనంతరం కూడా మేము ఈరోజు ఆ లోకేష్ లోకేష్ గారు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అయ్యా ఈరోజు మీరు ఇచ్చిన హామీ ప్రకారమే ఈరోజు విద్యార్థులు, యువకులు, ప్రజలందరూ కూడా మిమ్మల్ని గెలిపించి ఈరోజు గద్దెనెక్కించారు. కానీ ఈరోజు అధికారులకు వచ్చిన తర్వాత మీరు లాస్ట్ గవర్నమెంట్ ఏ విధంగా వ్యవహరించిందో అదే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ విధంగా వ్యవహరిస్తే భవిష్యత్తులో మీకు కూడా భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్గా మేము సూటిగా మీకు ప్రశ్నిస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ప్రైవేట్ పీజీ కళాశాల విద్యార్థులకి ఇబ్బందిగా మనం జీవనం తక్షణం రద్దు చేయాలి. అలాగే పెండింగ్ ఉన్న పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ మూడు వేల ఐదు వందల ఎనభై కోట్లు తక్షణం విడుదల చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తాను. అలాగే ఈరోజు ఐదు నెలల పైబడి బీసీ వెల్ఫేర్ హాస్టల్ సంబంధించి, పది నెలల పైబడి ఎస్సీ వెల్ఫేర్ సంబంధించి మెస్ బిల్ పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు అన్న క్యాంటీన్ సంబంధించి మీరు తొంభై రూపాయలు ఇస్తామని చెప్పి చెప్ప చెప్పడం జరుగుతూ ఉంది. ఒక్కో పర్సన్కి తొంభై రూపాయలు అవుతా ఉంది. కానీ మేము డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు మేము భరిస్తూ ఉన్నాం. పదిహేను రూపాయలు మూడు పూటలకు మీరు మేము మీ మీద వేస్తా ఉన్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈరోజు బయట S C S T B C minority hostel చదివిన విద్యార్థులకి యాభై మూడు రూపాయలు రోజుకి మూడు పూటలు కేటాయిస్తుంది. ఈ విధంగా విద్యార్థులకు ఏ విధంగా ఏ విధంగా మెరుగైన పౌష్టికాహారం ఈరోజు వాటిని అందిస్తూ ఉన్నారని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. తక్షణమే పెండింగ్లో ఉన్నటువంటి పది నెలల మెస్ బిల్ విడుదల చేయాలి. ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ మూడు వేల ఐదు వందల ఎనభై కోట్లు విడుదల చేయాలి. పీజీ విద్యార్థులకు శాపంగా మన జీవనం డెబ్బై ఏడు రద్దులు రద్దు చేయాలని చెప్పేసి ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జనవరి పదో తారీఖు అవతల పది పదో తారీఖు అనంతరం మేము భారీ ఎత్తున ఉద్యమాలకి శ్రీకారం చుడతాము. అవసరం సీఎం క్యాంప్ ఆఫీస్ కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈ విధంగా ఏఎస్ విశాఖ జిల్లా తరపు నుంచి లోకేష్ గారికి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర